Tree media devotion. మనతో సనాతన ధర్మ ప్రచారకర్త, హిందూ అభయసేన అధ్యక్షులు శ్రీ Radha Manohar Das గారు ఉన్నారు. గురుగారు నమస్తే.
అమ్మ హరే కృష్ణ తల్లి, ఎలా ఉన్నారు?
గురు ఆ, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము బృందావనంలో ఎండలు బాగున్నాయి. మేము ఆల్రెడీ అయోధ్య, గయా, ప్రయాగ, కాశీ ఇవన్నీ చూసి ఇక్కడికి వచ్చి ఎండల్లో చెప్పులు లేకుండా తిరుగుతూ ఉన్నాం. కొంచెం నిజం చెప్పాలంటే అలసిపోయాం. కానీ మరి
అలసిపోయినా కూడా
ఈ అలి
మాట్లాడాల్సిన టైం ఉంది మీరు.
తప్పదు కదా. ఇంకా చెప్పాలంటే మాకు రెండు రోజులు నష్టం. ఎందుకంటే మేము ఇలా అడుగు పెట్టాం, ఈ లడ్డు ఇష్యూ స్టార్ట్ అయింది. రెండు రోజులు దాదాపు ఐదారు ఛానల్స్కి, ఇంకా చాలా ఛానల్స్కి ఇవ్వాలి కానీ మాకు ఇంకా ఓపిక లేక రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం. బట్ ఎవరో విజయనగరం నుంచి ఫోన్ చే మెసేజ్ ఫోన్ చేసి టైలర్ అతను, గురువుగారు ఈ లడ్డు విషయం ట్రీ మీడియాలో ఎక్కడ రాలేదు ఏంటి అన్నాడు.
ఓకే.
వస్తుంది వస్తుంది నాయన, వాళ్ళ తప్పేం లేదు, నాకే సమయం లే.
ఎంత అలసిపోయినా కూడా అందుకే మిమ్మల్ని ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇది మాట్లాడాల్సిందే అని మీకు మీతో మాట్లాడటం జరిగింది.
అమ్మా
అయితే గురుగారు, రెండు రోజులు చూస్తున్నారు మీరు, తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీ అయిందని, ప్రసాదంలో కల్తీ జరిగిందని, ఏవేవో ఆ, ఏవో ఫిష్ ఫ్యాట్స్ అని, ఇంకేవో ఏవో ఆ, పంది కొవ్వు అని ఏవో కలిపారని చెప్పేసి విత్ రిపోర్ట్స్ తో సహా సాక్షాత్తు సీఎం గారు బయట పెట్టడం జరిగింది. ఈ విషయం పైన పెద్ద దుమారమే, అంతర్జాతీయ స్థాయిలో పెద్ద దుమారమే చెలరేగుతోంది. దీన్ని ఎలా చూడాలి అసలు? ఈ కల్తీని ఎలా చూడాలి మనం అసలు?
అమ్మా
సాక్షాత్తు శ్రీవారి ప్రసాదం.
నిన్న అంటే నిన్న జరిగినాయి చెప్తాను. నిన్న మొన్న రెండు రోజులు మేమేవో ఇప్పుడు నేను వేసుకునే బట్టలు ఉంటాయి కదా, ఈ క్లాత్స్ ఇక్కడ దొరుకుతాయి.
చెప్పండి. ఉమ్.
మీటర్ వంద రూపాయలు, నూట పది అట్లా ఉంటుంది. ఆ షాపులోకి వెళ్ళి మేము కొంటే ఆయన ఏ లడ్డు కా బాత్ క్యా హై, ఏ సచ్ హై అని అడిగాడు. అంటే నిజమే సార్, ఏ లడ్డు కా లడాయి చల్ రే అని చెప్పి చెప్పాను అనమాట. మళ్ళీ రాధా దామోదర్ మందిరం అని చాలా పెద్దది. ఆ గుళ్ళోకి వెళ్ళాక ఆ గుడి వెనక వైపు గోశాల ఉంటుంది, మంచి ఆవులు, దేశవాళ ఆవులు ఉంటాయి.
ఓకే.
అక్కడ నెయ్యి కొన్నాను నేను, కేజీ పదకొండు వందలు.
ఉమ్.
ఒరిజినల్ గీ అలా కదులుతూ ఉంది. సరే, బ్యాగ్లో పెట్టుకున్నాం, మళ్ళీ హో మాకు హోమం అది చేస్తాం కాబట్టి. సో విషయం ఏంటంటే ఈ ఘోరం జరగకూడదు. ఇప్పుడు ప్రతిపక్షంగా చెప్పబడుతున్న ఏ వర్గం అయితే ఉందో వారు చెయ్యలేదని, వారి వలన జరగలేదని వారు అంటున్నారు అని మనం కొన్ని వింటున్నాం. పోనీ వారు అన్నట్టు జరగకపోతే ఇంతమందికి ఏ నష్టం జరగనట్టే, ఆనందమే. కానీ మనం చూడవలసిన దృష్టికోణం ఏమై ఉండాలి? మనకి తిరుమల ముఖ్యం, శ్రీవారి ఆ ప్రసాదం కావచ్చు, ప్రాంగణం కావచ్చు, ఆగమం కావచ్చు, ఎవ్రీథింగ్ పారపెన్ paraphernalia of the Lord, ఆయనకి సంబంధించిన ప్రతిదీ బాగుండాలి. ఇప్పుడు మేము బృందావనంలో ఉన్నాం. బృందావనం గురించి ఏం చెప్తారు? దివ్యాద్ బృందారణ్య కల్పద్రుమదౌ శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవౌ. దివ్యం, భగవంతుడు ఉండే స్థలం దివ్యం, భగవంతుడి యొక్క ప్రసాదం దివ్యం, నామం దివ్యం, ఆయన లీల దివ్యం, ఆయన గ్రంథాలు దివ్యం, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్. అటువంటి దివ్యమైనటువంటి తిరుమల ప్రసాదం ఇది వినడానికి కష్టం. అసలు నిన్న ఒక అబ్బాయి మెసేజ్ పెట్టాడమ్మా, గురూజీ తిరుమల, ఆ అబ్బాయి అనంతపురం అబ్బాయి, గురూజీ తిరుమల వెళ్ళాను, తిరుమల నిశ్శబ్దంగా ఉంది గురూజీ, ఎప్పుడూ అలా చూడలేదు, బాధగా ఉంది అన్నాడు. నాకు ఊహకే డైజెస్ట్ కాలేదు. ఎందుకంటే తిరుమల అంటే ఓ జోష్, తిరుమల నిత్య కళ్యాణం, పచ్చతోరణం, అసలు అన్నమే. అంటే ఈ తాత్కాలికమైనటువంటి ఈ ఇబ్బంది మనం అధిగమిస్తాం, ఏం కంగారు పడక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఎందుకంటే మీరు గమనించండి, పూర్వం రాక్షసులని ఉండేవారు. వాళ్ళు ఎప్పుడైనా యజ్ఞయాగాదులు జరిగితే అందులో రక్తం అది పోసేవారు. మీకు బెస్ట్ ఉదాహరణ చెప్తాను.
అమ్మా, మనం ఇంటర్వ్యూ మొదలుపెట్టాం కానీ గోవిందుణ్ణి తలుచుకోలేదని బాధగా ఉంది నాకు. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నమో వెంకటేశాయ. అమ్మయ్య, ఇప్పుడు కాస్త నాకు మనశ్శాంతి. అమ్మ, విషయం ఏంటంటే తిరుమల నాన్న శివశంకరం ఆపాలే, ఎక్కడో మాటలు వినపడుతున్నాయి, తలుపు వేసింది కదా నాన్న, నాయన ఆపాలే. ఈ తిరుమల అంటే ఈ ఈ ఇబ్బంది ఏదైతే ఇప్పుడు కలిసి కలిగిందో ఇది తొలగిపోతుంది, కాదని చెప్పను. కానీ మీరు సీతారామ కళ్యాణ్ సినిమా కానీ పాత సినిమాలు ఏమైనా చూడండి, ఏదైనా హోమం యజ్ఞం యాగం చేస్తుంటే రాక్షసులు వచ్చి పైనుంచి కొండల్లోంచి అవి ఇవి పోసేసేవారు. ఎందుకంటే ఆ యజ్ఞాన్ని భంగం చేయడానికి. అలాగా మన సనాతన ధర్మం ఒక యజ్ఞం వంటిది. ఎప్పుడు అగ్నిని ఆరాధిస్తుంటాం. ఇప్పుడు కూడా మేము ఈ బృందావనంలో రంగజీ మందిరం పెద్ద గుడి, మన తిరుమల కంటే పెద్దది. మన లోపలికి వెళ్తే బాబోయ్ మనం తిరుపతిలో ఉన్నామా అనిపిస్తుంది. యాక్చువల్గా నార్త్ ఇండియా కదా ఇది, మొత్తం సౌత్ ఇండియా స్టైల్లో పెద్ద గుడి, పెద్ద పెద్ద ప్రాకారాలు, రంగనాథుడు. అయితే ఆ గుళ్ళోకి వెళ్తే బోల్డంత హోమం, స్వామివారి పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. అలా ఎప్పుడు అగ్నిని మనం ఆరాధిస్తూ ఉంటాం. అటువంటి హోమం లాంటి మన యొక్క విధానంలో ఇలాంటివి కలవడం, ఇవన్నీ జరగడం, నేనేమంటా అంటే జరిగిందా జరగలేదా, జరగడానికి ఆస్కారం అయితే మనం చూడొచ్చు కొన్ని అనాలిసిస్ని బట్టి. ఒక అతను మద్యమాంసాలు స్వీకరిస్తాడు, అతను సిగరెట్ తాగాడంటే మనం ఏం సర్ప్రైజ్ అవ్వంగా,
అవును.
మందు కొట్టినోడు సిగరెట్ తాగడం పెద్ద అసలు సర్ప్రైజింగ్ థింగ్ కాదు కదా. అలాగా వారి వారి గత ప్రవర్తనను బట్టి మనకి ఇది జరిగి ఉండొచ్చు అనేటువంటి భావన మనకు కలగడానికైతే ఆస్కారం ఉంది కదా.
పోని వాళ్ళు అన్నట్టు జరగకపోతే ఆనందమే. ఆనంద నిలయుడికి అపచారం చేయకుండా ఉంటే, అపరాధం కలగకుండా మీ వాళ్ళు జీవించుంటే చాలా సంతోషం. కానీ ఇది కోట్ల మంది మనోభావాల్ని దెబ్బతీయడమే కాకుండా, అంటే కొన్ని మనం పరిశీలన చేయాలి. పార్లమెంట్లో ఒక తాత ఒక మతం, తండ్రి ఒక మతం, తల్లి ఒక మతం, ఆ గతం చూస్తే కథం. అటువంటి వాడు అటువంటి వాడు ఏదేదో ధర్మం కోసం హేళనగా మాట్లాడాడు. వాడు ఎవరైతే ఐఎస్ఐ అంటారు కదా, ఐసిస్ అంటారు, అలాంటి వాళ్ళతో కూర్చున్నాడు అమెరికా వెళ్ళి. వాడు శుద్ధులు చెప్తున్నాడు మనకి. ఇక్కడ మనకి పార్లమెంట్లో శుద్ధులు చెప్పి వాడు అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. వాడి గురించి అమెరికాలో ఎవరో ట్వీట్ చేశారు, this fellow is ready to sell country to become P M అని. సో అలాంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళు మీరు చూడొచ్చు. ఇప్పుడు ఎవరైతే మేము అందులో ఏం కలపలేదు అంటున్నారో వాళ్ళు వక్ఫ్ బోర్డుకి సపోర్ట్ చేశారు. అంటే అనాలిసిస్ ఇదంతా.
ఓకే,
మీ మీరు ఈ ఒక్క ముక్క కట్ చేసి పెట్టండి.
తప్పకుండా
ఏంటి ఆ ముక్క నేను చెప్పబోయేదంటే, నువ్వు హిందువు అయితే చెప్పు, నువ్వు హిందువు అయితే చెప్పు, మాకు పార్టీల కంటే, కులాల కంటే, ప్రాంతాల కంటే, ధనం కంటే, భాష కంటే మాకు తిరుమలే ముఖ్యము చెప్పగలిగితే చెప్పమని చెప్పండి.
తప్పకుండా.
ఇది చెప్పగలిగితే వారిని మేము నమస్కరిస్తాం. కేవలం ఇంత అన్యాయం జరిగితే మాట్లాడడం మానేసి దీంట్లో కుల ప్రస్తావన ఒకడు, పార్టీ ప్రస్తావన ఒకడు. అంటే తిరుమల కంటే వీడికి పార్టీ ముఖ్యమా, తిరుమల కంటే వీడికి కులం ముఖ్యమా? ఒక ఆయన నేనంటే చాలా గౌరవం, కాళ్ళ మీద పడిపోతాడు, రోడ్డు మీద దండం పెట్టేస్తాడు, ఏదైనా పని చెప్తే చెమటలు కార్చుతూ పని చేసేస్తాడు. కానీ ఇంత భోజనం ఆ మధ్య చివర కొంచెం మలం, అది వారి కులం, దానికి కోసం మాట్లాడతాడు. నేను వాట్సాప్లో కొంచెం హార్ష్గా, సార్ నాకు ఏ పార్టీ ముఖ్యం కాదు, ఏ కులము ప్రాంతము భాష ముఖ్యం కాదు, మీరు ఇలా చెప్పగలిగితే ఫోన్ చేసి చెప్పండి సార్ అన్న. ఇంకా రారు. ఇప్పుడు ఈ మతం మారిన గొర్రెలు ఎంత ప్రమాదం, ఈ పార్టీ గొర్రెలు అంతకంటే ప్రమాదం కదా.
ఇప్పుడు ఆ గుళ్ళోకి వెళ్ళాం, పెద్ద గుడి. వెళ్ళేసరికి తమిళ పాసురాలు అవి చదువుతున్నారు. తర్వాత హోమం చేశారు. ఆ పూజారులు వాళ్ళు తెలుగు వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళు గుర్తుపట్టేసి ఫోటోలు తీసుకుని ఆ హోమం జరిగే స్థలాన్ని తీసుకెళ్ళి, ఏమైంది అది? ఏమైంది?
Phone
Join meeting.
మెసేజ్లోకి వెళ్ళి మళ్ళీ అదే లింక్ ఓపెన్ చేయి.
హలో.
అమ్మ ఏమైంది? కట్ అయిపోయింది.